కూటమి ప్రభుత్వంలో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. పవన్ డిప్యూటీ సీఎంగా ఉంటూ రాజకీయంగా, పాలనా పరంగా తన స్థానం సుస్థిరం చేసుకునే ప్రయత్నం చేస్తున్నారు. ఈ మధ్యకాలంలో పవన్ శైలిపైన రాజకీయంగా చర్చ సాగుతుంది. ఇదే సమయంలో TDP నుంచి కీలక డిమాండ్ బలంగా వినిపిస్తుంది. TDP లో ప్రభుత్వంలో లోకేష్ కు ప్రాధాన్యత పెరగాలని పార్టీ నేతలు కోరుతున్నారు. డిప్యూటీ సీఎంగా పదోన్నతి కల్పించాలని ఓపెన్ గానే తమ వాదన వినిపిస్తున్నారు. అయితే పవన్ కు ప్రాధాన్యత తగ్గకుండా ఉండేలా డిప్యూటీ సీఎం పదవి పవన్ కు మాత్రమే కొనసాగించేలా చంద్రబాబు నిర్ణయించారు. డిప్యూటీ సీఎం హోదాలో ఇతర మంత్రులతో సమానంగానే అధికారాలు ఉంటాయి. కానీ పవన్ మాత్రం ప్రభుత్వంలో భాగస్వామ్య పక్ష నేతగా తన మార్కు నిరూపించుకునే ప్రయత్నం ప్రతి సందర్భంలో చేస్తున్నారు. దీనిని గమనిస్తున్న TDP సీనియర్లు లోకేష్ ను ప్రమోట్ చేసేలా చంద్రబాబు నిర్ణయాలు తీసుకోవాలని కోరుతున్నారు. ముందుగా పార్టీలో లోకేష్ కు కీలక పదవి ఇవ్వాలనే డిమాండ్ అంతర్గతంగా చర్చ సాగుతుంది. ఇందుకోసం లోకేష్ కు పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ పదవిపైన అంచనాలు ఉన్నాయి. కానీ ఇప్పుడు కూటమి ప్రభుత్వం ఏర్పాటై 7 నెలలే కావటంతో చంద్రబాబు ఆచితూచి వ్యవహరిస్తున్నారు. దీంతో మరికొంతకాలం తర్వాత లోకేష్ విషయంలో చంద్రబాబు నిర్ణయాలు తీసుకుంటారని భావిస్తున్నారు. ఇప్పుడు లోకేష్ చేసిన ప్రతిపాదన పార్టీలో చర్చనీయాంశంగా మారింది. లోకేష్ ప్రస్తుతం TDP ప్రధాన కార్యదర్శిగా ఉన్నారు. తాజాగా కార్యకర్తల సమావేశంలో పార్టీలో ఎవరైనా ఒకే పదవిలో రెండుసార్లు కొనసాగిన తర్వాత ఉన్నత పదవిలోకి అయినా వెళ్ళాలి, లేదా ఓ విడత ఖాళీగా అయినా ఉండాలి అని ప్రతిపాదించారు. పార్టీ నిర్ణయం తీసుకుంటే కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు తాను పదవి తీసుకోకుండా ఉండాలి, అందరి ఆమోదంతోనే నిర్ణయం తీసుకుంటామని చెప్పారు. దీని వలన క్షేత్రస్థాయిలో వారు పోలిట్ బ్యూరోలోకి వస్తారని చెప్పుకొచ్చారు. దీని ద్వారా లోకేష్ ప్రధాన కార్యదర్శి పదవి వీడేందుకు సిద్ధమైనట్లు చెబుతున్నా పార్టీ పోలిట్ బ్యూరో అంగీకరించే అవకాశం తక్కువ. అదే సమయంలో లోకేష్ కు వర్కింగ్ ప్రెసిడెంట్గా పదోన్నతిపైన నిర్ణయం ఉంటుందని తెలుస్తుంది. దీంతో పాటుగా Nandamuri Balakrishna కు పార్టీ పదవిలో ప్రమోషన్ ఉంటుందని సమాచారం.